నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం మణి వడ్లమాని గారు రచించిన డ్యూటీ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడిందండి, ప్రజాశక్తి పత్రికలో. ఓకేనా? ఇక కథలోకి వెళ్తున్నానండి. అనుకున్నట్లే ఆమెకి ఫోన్ వచ్చింది. జూబ్లీ హిల్స్లో డ్యూటీ పడింది. ఈ రోజు నుంచే వెళ్ళాలి. ఆధార్ కార్డు, డ్రైవింగ్ సర్టిఫికెట్తో పాటు ఎప్పుడూ బ్యాగులో ఉండే ఫోటో ఉన్నాయా లేవా అని సరిచూసుకుంది. బాబు ఇచ్చిన లొకేషన్తో ఆ ఇంటి దగ్గరకు చేరుకుంది. అది ఒక గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉండే ఇల్లు. నెంబర్ చూసుకొని వెళ్ళింది. వాళ్ళు వచ్చి లోపలికి తీసుకొని వెళ్ళారు. అక్కడ బెడ్ మీద ఒక ముసలావిడ పడుకొని ఉంది. అలికిడి విని కళ్ళు తెరిచింది. ముసలామె కొడుకు స్వరూపని పరిచయం చేశాడు. అన్నీ నేనే చూసుకుంటా, మీరు హాయిగా ఉండండి అని ఆ ముసలామె చెయ్యి పట్టుకుని ఆత్మీయంగా చెప్పింది స్వరూప. తలూపుతూనే ఆమె ఆ చెయ్యి పట్టుకునే నిద్రపోయారు. ఆమెకి టీవీ అంటే చాలా ఇష్టం అని కొడుకు చెప్పాడు. ఆ గదిలో సినిమా హాల్లో ఉండేంత పెద్ద తెర ఉంది. దాని పక్కన రిమోట్ కూడా ఆమె పక్కనే ఉంది. వాళ్ళు ఆమె ఉండడానికి ఒక చిన్న రూమ్ కూడా ఇచ్చారు. నిజానికి ఆమెను ఇంటి వెనకాల ఉన్న అవుట్ హౌస్లో ఉంచారు. పూర్తి బెడ్ రీడన్ కాదు, కానీ మనిషి సాయం ఉండాలి. ఆమెను పూర్తి బాధ్యతగా చూసుకునేవాళ్ళు కావాలి. ఆ విషయం బాబుకి వేరే వాళ్ళు ఫోన్ చేస్తే స్వరూప గురించి చెప్పాడు. ఆ రోజు బాబు కూడా రావాల్సి ఉంది, కానీ అతను ఒక హాస్పిటల్లో అనస్థీషియా టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఆ రోజు ఏవో ఆపరేషన్స్ ఉండడం వల్ల రావడానికి కుదరలేదు. వాళ్ళకి నీ గురించి అన్నీ చెప్పి ఉంచానులే, భయం లేదు అన్నాడు బాబు. అలాగే అన్నా అంది. బాబు వాళ్ళది తనది ఒకటే ఊరు. ఆ అభిమానంతో బతకడానికి ఓ దారి చూపించాడు. అందుకే అతనిలో ఉన్న మంచితనంతో సాయం చేస్తాడు. అతనికి హాస్పిటల్స్, డాక్టర్స్తో పరిచయాలు ఉండడం వల్ల తనకి ఈ ఉద్యోగం దొరికింది. అసలు అతనే ట్రైనింగ్ ఇప్పించి ఈ ఉద్యోగం ఇప్పించాడు. కాకపోతే కమిషన్ తీసుకుంటాడు. ఒంట్లో బాగలేకపోయినా స్వరూపకు అండగా ఉన్నది వాళ్ళ అత్త మాత్రమే. కానీ ఆమెకి ఏమాత్రం తన వల్ల సహాయం లేదని బాధపడుతూ ఉంటుంది. కొత్త డ్యూటీకి అలవాటు పడుతోంది స్వరూప. ఆమె కూడా తనని ఆ ఇంటి వాళ్ళు ఆత్మీయంగా చూసుకుంటున్నారు. రోజు ఆమెకు చేసే దినచర్యలో భాగంగా పార్కుకు తీసుకుని వెళ్ళడం ఒకటి. ఆ రోజు కూడా పార్కుకు తీసుకువెళ్ళడానికి సిద్ధమవుతుంటే ఆమె నెమ్మదిగా అడిగింది, ఈరోజు ఎక్కువ దూరం నడవగలుగుతానో లేదో తెలియడం లేదు. కొన్ని రోజులుగా కాళ్ళు బలహీనంగా అనిపిస్తున్నాయి అంది. మీరు ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరమే నడవండి, నేను మీ పక్కనే ఉన్నాను కదా. అలసిపోతే హాయిగా ఆ బెంచ్ దగ్గర కూర్చుందాం, సరేనా?
ఆమె స్వరూప వైపు చూసి అమ్మయ్య రిలీఫ్గా అన్నది. పార్కుకు చేరుకున్న తర్వాత చల్లగాలి బాగా ఎక్కువగా అనిపించి ఆమె మఫ్లర్ను చెవుల కిందకు లాగి సరిచేసింది. Thank you స్వరూప, నువ్వు ఇలా ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తావు. వేరే వాళ్ళలా కేవలం డ్యూటీలా చేసుకుపోవడం లేదు. నిజంగా నేను బాగుండాలని అభిమానంగా చూసుకుంటావు. మేడం, అదే నా పని కదా. ఒక్క క్షణం వారిద్దరి మధ్య నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దంలోనే ఒక ఓదార్పు ఉంది. కొద్ది క్షణాల తర్వాత ఇంతకుముందు ఎక్కడ చేశావు అన్న ప్రశ్నకి బదులిచ్చి అప్పటికే చాలాసేపు అయిందని ఇంటికి వెళ్ళిపోయారు. బామ్మగారు బ్రేక్ఫాస్ట్ చేసి నిద్రపోతున్నారు. ఆమె లేచే సమయానికి ఇంటికి వెళ్ళి వచ్చేస్తుంది. అలా ఆ రోజున కూడా ఇంటికి వెళ్దామనుకుంటున్నప్పుడు జరిగింది. ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంది స్వరూప. ఆక్సిజన్ మాస్క్, యూరిన్ బ్యాగ్ తీసేసింది. చేతులు, మొహం, కళ్ళు అన్నీ సర్ది నైటీ సరిచేసి జుట్టుని వెనక్కి చేతులతో తోసింది. పక్క కూడా సరిచేసింది. అప్పుడు మొహం వైపు చూసింది. ఆమె ప్రశాంతంగా ఉంది. ఉండబట్టలేక బామ్మ అంటూ చేతులు పట్టుకుని ఏడ్చింది. పక్కనే ఉన్న ముసలావిడ కూతురు కళ్ళు తుడుచుకుంటూ అన్నగారితో, కడుపును పుట్టిన మనకన్నా తనే బాగా చూసుకుంది అంది నిష్ఠూరమ. అది నిష్ఠూరమా నిజంగా అందా అర్థం కాలేదు అక్కడున్న కోడలికి. టైం తెల్లవారుజాము 3 గంటలైంది. ముసలామె బంధువులకు ఫోన్లు వెళ్తున్నాయి. అక్కడ ఆవిడ పోయిన దుఃఖం కన్నా ఎవరికి వాళ్లే తమ సెల్ ఫోన్లలో మెసేజ్ పెట్టడంలో బిజీగా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. వెళ్ళిపోయావా అంటూ పక్క వాళ్ళకి భంగం లేకుండా ఏడుస్తున్నారు. పెద్దావిడ దగ్గర దగ్గర 90 ఏళ్ళు, పండు పండిపోయింది. ఎవరో వేదాంతం వలకబోస్తున్నారు. అబ్బా ఏం కష్టపడిందో బాబు. 3 నెలలు బెడ్ సోర్స్ వచ్చాయి. చీమలు పట్టేసేవి. శరీరం పొడి పొడిగా రాలిపోతుండేది. నిజంగా ఈ అమ్మాయి దగ్గరే ఉండి కనిపెట్టుకుని చూసేది. ఎంత డబ్బుల కోసం చేసినా సర్వీస్ చేయాలి కదా. అవును, ఇలాంటి వాళ్ళని కూడా ఫ్లోరెన్స్ నైటింగేల్ అనాలేమో. అయినా సొంత వాళ్ళే అసహించుకునే పరిస్థితులలో ఈ అమ్మాయి చేయడం గ్రేట్. అమ్మకి చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టి పాటలు పెడుతూ తినిపించేది అని కూతురు ఎవరితోనో చెప్తోంది. ఆవిడికి తన ఆకలి కన్నా స్వరూప తిందా లేదా అనే ఆరాటమే ఎక్కువ. పెద్ద కోడలు అత్తగారి మొహం చూస్తూ జనాంతికంగా అంది. అలా స్వరూపని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. కేర్ టేకర్ సర్వీసెస్ ఓనర్ బాబుకి ఫోన్ చేసింది స్వరూప. కొద్దిసేపట్లోనే బాబు కూడా అక్కడికి చేరుకున్నాడు. బాబుతో ముసలామె కొడుకు కూతురు మాట్లాడుతున్నారు. బహుశా డబ్బు విషయం కాబోలు. తన గురించి ఎదురుగానే మాట్లాడుకుంటున్నారు. కానీ ఆమె దృష్టి అంతా ఇంట్లో పిల్లల మీద ఉంది. స్వరూప భర్త మొదట్లో బాగానే ఉండేవాడు. కష్టపడి పనిచేసేవాడు. ఇప్పుడు దిక్కుమాలిన తాగుడికి అలవాటు పడ్డాడు. పనిపోయింది. పొద్దస్తమాను తాగుతూ ఉండడం, డబ్బుల కోసం వేధించడం అలవాటైపోయింది. ఇవ్వకపోతే తను ఎక్కడ పనిచేస్తే అక్కడికి వచ్చి గొడవ చేస్తాడు. ఆ రోజుతో అక్కడ డ్యూటీ అయిపోయింది. నిజానికి ఎవరన్నా చనిపోతే బాధగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు బెడ్ మీద ఎన్ని రోజులుంటే తనకి అంత పని. అందుకే ఎప్పుడు ఎవరూ చనిపోవాలని అనుకోదు. కానీ ఒక్కోసారి తప్పదు.
ఆ రోజు వరకు ఆయన డబ్బు లెక్క చూసి ఇచ్చేశారు ముసలామె కొడుకు. ఆమె కోసం కొన్న వాటర్ బెడ్డు, మంచం, అడల్ట్ డైపర్ ప్యాకెట్స్ లాంటి వస్తువులన్నీ తీసేసుకోమన్నాడు. వాడనివి మాత్రమే వేరే వాళ్ళకి ఇచ్చేయండి అని గట్టిగా చెప్పాడు. అంతేకాకుండా బాబు చూడకుండా విడిగా స్వరూప చేతికి కొంత డబ్బు, బట్టలు కూడా ఇచ్చింది ముసలామె కూతురు. తన బ్యాగ్ తీసుకుని వాళ్ళకి చెప్పి ఇంటికి బయలుదేరింది స్వరూప. స్వరూప్తో పాటు బయటకు వచ్చిన బాబు, ఇదిగో స్వరూప, నీకు రావాల్సిన డబ్బు జూబ్లీ హిల్స్ వాళ్ళు ఇవాళ చెప్తామన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిన వెంటనే నీకు అడ్రస్ షేర్ చేస్తాను. వెంటనే వెళ్ళి డ్యూటీలో జాయిన్ అయిపో. ఇంకో మాట, ఫోన్ ఛార్జీలో ఉంచుకో, ఎప్పుడు కస్టమర్కి అందుబాటులో ఉండు అని జాగ్రత్త లాంటి హెచ్చరికలు చేశాడు బాబు. సరే సరే అని తలూపి ఇంటికి బయలుదేరింది. ఇంటికి దూరంగా ఉండవలసి వచ్చినా ఈ ఉద్యోగం వదిలేసే ప్రసక్తే లేదు. డబ్బులు ఎక్కువ వస్తాయి. అందుకే రోజు ఉదయాన్నే ఒక 2-3 గంటలు ఇంటికి వచ్చి 2 పూటలుగా వంట చేసేస్తుంది. పిల్లలని స్కూల్కి తయారు చేసి పంపి ఇంట్లో మిగతా పనులు చేసుకుని కీళ్ల నొప్పులు, ఆస్తమాతో ఉన్న అత్తకి మందులిచ్చి భోజనం పెట్టి వెళ్ళిపోతుంది. భర్తకు మాత్రం ఒక విషయం గట్టిగా చెప్తుంది. నువ్వు రోజంతా ఎక్కడన్నా తిరుగు, కానీ సాయంత్రానికల్లా ఇంటికి రా, పిల్లల్ని చూసుకొని. బాధ్యత తెలుసుకోకుండా ఇంట్లో కూర్చుని అజమాయిషీ చేయడం బాగానే అనిపించి సరే అన్నాడు. ఆ రోజు కూడా పొద్దున్న తన డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చింది. పిల్లల తల్లిని చూసి అమ్మా అంటూ దగ్గరకు వచ్చారు. వాళ్ళని దగ్గరకు తీసుకుని టీవీ చూస్తున్న భర్తని పలకరించింది. వచ్చావా అన్నట్లు చూశాడు. లోపలికి అడుగుపెట్టిన వెంటనే స్వరూప కళ్ళు అత్తగారి గదివైపు మళ్ళాయి. అక్కడ బక్కపల్చగా ఉన్న ఒక యువతి ఇయర్ ఫోన్స్లో ఒకటి మంచం మీద ఉన్న అత్తగారి చెవికి పెట్టింది. రెండోది తన చెవిలో పెట్టుకొని పాటలు వింటోంది. అత్త కూడా అది వింటూ ముసిముసిగా నవ్వుతుంది. ఆ దృశ్యం చూసిన ఆమెకి కాస్త రిలీఫ్ అనిపించింది. అలికిడి విన్న శిరీష స్వరూపను చూస్తూ, రా అక్క కూర్చో, ఇదిగో ఈ టీ తీసుకో అంటూ ఫ్లాస్క్లో ఉన్న టీని కప్పులో పోసి ఇచ్చింది. ఎట్లు తత్తమ్మా అని అత్తగారు చేయి పట్టుకుని అడిగింది. ఆవిడ అందుకు కదిలిపోయి, నువ్వేమో ఇంటి కోసం కష్టపడుతున్నావు, ఇదిగో ఈ పిల్ల నన్ను మంచిగానే చూస్తుంది, ఇంకా ఈ ప్రాణం ఎన్ని రోజులుంటుందో అని ఏడుస్తూ కళ్ళు మూసుకుంది. స్వరూప, శిరీష గది నుంచి బయటకు వచ్చారు. శిరీష, నా డబ్బు అకౌంట్లోకి వచ్చిన వెంటనే నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, సరేనా? ఇప్పుడు వెళ్ళు, 3 గంటల తర్వాత వచ్చేసి సాయంత్రం వరకు ఉండు, నువ్వు రోజు చేసే పనే అయినా చెప్తున్నాను అంది. అలాగే అక్క అని శిరీష వెళ్ళిపోయింది. అత్తగారిని చూసుకోవడానికి శిరీషను డ్యూటీలో పెట్టుకుంది. ఆమె వెళ్ళిన వైపే చూస్తోంది. అచ్చు తన ఉద్యోగం చేరిన కొత్తల్లో ఎలా ఉండేదో అలానే ఉంది. బతుకు తెరువు కోసం తనలాంటి ఎందరో స్వరూపలు, శిరీషలు అనుకుంది. పిల్లలను తయారు చేసి స్కూలుకు పంపి ఇంటి పనులన్నీ చేసి శిరీష డ్యూటీలోకి రాగానే అన్నీ అప్పచెప్పింది. బాబుతో ఫోన్లో రావాల్సిన జీతం గురించి మాట్లాడుతూ తను ఎక్కడ డ్యూటీ చేయాలో కనుక్కుంటూ ఇంటి బయటకు వచ్చింది స్వరూప.
ఏమిటోనండి ఆడవాళ్ళ కష్టాలు అనిపిస్తుంది నాకు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.